ఈ గీతము అభిలాష అను చిత్రంలోనిది. శ్రీ భువనచంద్ర గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి, లక్ష్మి పాడుతున్నారు. బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే,
మల్లే మందారం పెళ్ళాడుకున్నాయిలే, మల్లే మందారం పెళ్ళాడుకున్నాయిలే.
నిద్దరనే సెలవడిగి ఇద్దరినీ కలవమని,
నిద్దరనే సెలవడిగి ఇద్దరినీ కలవమని.
బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే.
మల్లే మందారం పెళ్ళాడుకున్నాయిలే.
తేనె వాగుళ్ళు మల్లె పూలల్లే తేలిపోదాములే,
గాలివానల్లో మబ్బు జంటల్లే రేగిపోదాములే.
తేనె వాగుల్లో మల్లె పూలల్లే తేలిపోదాములే.
గాలివానల్లో మబ్బు జంటల్లే రేగిపోదాములే.
విసిరే కొస చూపే ముసురైపోతుంటే,
ముసిరే వయసేమో మతి అసలే పోతుంటే.
విసిరే కొస చూపే ముసురైపోతుంటే,
ముసిరే వయసేమో మతి అసలే పోతుంటే.
వేడెక్కే గుండెల్లో తలదాచుకో,
పాదాల్లో ఉన్న తడి ఆర్చుకో.
ఆకాశమంటే ఎదలో జాబిల్లి నీవే ఎన్నెల్లు తేవే. బంతి నిద్దరనే బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే.
నిద్దరిని బంతి తారా తర తత తారా తరదరా.
తార తర తార తారరరరా.
పూత పెదవుల్లో ముద్ది గోరింక ఒట్టు పెట్టిందిలే.
ఎర్ర ఎర్రంగా కుర్ర బుగ్గల్లో సిగ్గు తేరిందిలే,
పూత పెదవుల్లో ముద్ద గోరింక ఒట్టు పెట్టిందిలే.
ఎర్ర ఎర్రంగా కుర్ర బుగ్గల్లో సిగ్గు తేలిందిలే.
ఒదిగే మనకేమో ఒకటై పొమ్మంటే.
ఎదిగే వలపంతా ఎదలో ఒకటై రమ్మంటే,
కాలాల కరిగించు కౌగిళ్ళలో.
దీపాలు వెలిగించు నీ కళ్ళలో.
ఆ మాట వింటే తరిగే నా ప్రాణమంతా నీ సొంత మేలే.
బం బంతి
మళ్ళీ
బంతి ఇద్దరిని బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే, మల్లె మందారం పెళ్ళాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే, మల్లె మందారం పెళ్ళాడుకున్నాయిలే.
మళ్ళీ ఇద్దరిని
Okay, thank you very much అండి. మా Nellore narajana అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి తప్పకుండా మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. క్లిక్ కొట్టండి, తప్పకుండా క్లిక్ చేసి మా Nellore narajana ఛానల్ను తప్పకుండా లైక్ చేయండి. Thank you, thank you very much.
Thank you అండి.